తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమగలవాడెవడును లేడు. పరిశుద్ధ యోహాను వ్రాసిన సువార్త పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనము. తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమగలవాడెవడును లేడు. పరిశుద్ధ యోహాను వ్రాసిన సువార్త పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనము. తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమగలవాడెవడును లేడు. పరిశుద్ధ యోహాను వ్రాసిన సువార్త పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనము. తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమగలవాడెవడును లేడు. పరిశుద్ధ యోహాను వ్రాసిన సువార్త పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనము.